హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడేంటి, నేను వచ్చి బెడ్రూమ్లో పడుకుంటే కానీ నీకు నిద్ర రాదు అంతే కదా, పద అని చెప్పేసి ఇక గగన్ వస్తూ ఉంటాడు. కానీ ఆ లుంగికి క్లిప్పులు పెట్టుకోవడంతో ఇక గగన్ బోల్ల పడతాడు. ఇక భూమి నవ్వుతూ ఉంటే గన సీరియస్గా చూసి అయ్ ఆ శాప తీసుకొని వచ్చేసాయి అని చెప్పేసి గగన్ అయితే ఆ లుంగితోటి అలానే వెళ్ళి బెడ్ మీద పడుకొని నిండా ముసుగేసుకుంటాడు. అలా గగను నిండుగా బెడ్షీట్ కప్పుకొని పడుకునేసరికి ఇక భూమి అయితే గన గగన్ని చూసి నవ్వుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గోరింటాకు పిన్ని అపూర్వ కొట్టినందుకు మెట్ల మీద కూర్చొని ఏడుస్తూ ఉంటే అయ్యో అబ్బబ్బా ఎంతలా కొట్టింది అని బాధపడుతూ ఉంటుంది. పిన్ని అని చెప్పేసి అపూర్వ పిలవగానే ఇక గోరింటాకు పిన్ని అయితే గన భయపడి అలా దూరంగా వెళ్ళిపోతుంటే గన అయ్యో పిన్ని నువ్వేం భయపడకు, ఇది నీ గిన్నెనే, నీ దెబ్బలకి వెన్న రాద్దామని తీసుకొచ్చాను అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మాయి నేను నమ్మను, ఇన్ఫర్మేషన్ లేకుండా నువ్వు విరగదీస్తున్నావు, ఇప్పుడేమో ఆ నెయ్యి గిన్నె పేరు చెప్పేసి దగ్గరకు వచ్చి ఏ కాళ్ళతోటో పసా పసా దొక్కేసావనుకో ఇక భరించడం నావల కాదమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని భయపడుతూ ఉంటే గన అయ్యో ఇది నిజంగానే నెయ్యి పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మాయి నేను నమ్మను అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే గన ముందు చేయి చాపు అని చెప్పేసి తన చేతిలో ఉన్న నెయ్యి గిన్నె చూసి ఆ నెయ్యి గిన్నె అమ్మాయి అని చెప్పి అంటుంది. ఇప్పుడైనా అర్థమైందా పిన్ని, సరేరా అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్నికి అపూర్వ కూర్చోబెట్టి నెయ్యి రాస్తూ ఉంటుంది. సారీ పిన్ని అని చెప్పి అపూర్వ అనగానే అమ్మాయి బలమైన ప్రశ్న అడిగావు, నీకు సమాధానం కూడా బలంగానే చెప్తాను అని నువ్వు అన్నప్పుడే నేను ఊహించాల్సిందమ్మాయి, అలా ఊహించలేకపోయాను కాబట్టి ఇప్పుడు ఇలా బాధపడుతున్నా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే ఈసారి ఏం చేసినా నీకు చెప్పే చేస్తానులే, ఇలాంటి పని చెయ్యను అని చెప్పి అపూర్వ అంటుంది. సర్లే కానీ ఈ ఏడుపులో ఆనందం కూడా ఉందమ్మాయి అని చెప్పి గోరింటాకు పిన్ని చెప్పగానే అదేంటి పిన్ని అని చెప్పి అపూర్వ అడుగుతుంది. ఏంటి అంటే కన్నా నాతో ఉండి ఉండి నువ్వు కూడా నాలాగే తెలివి తక్కువ దానివి అయిపోయావు అని చెప్పి గోరింటాకు పిన్ని అనగానే అయ్యో అదేంటి పిన్ని అలా అనేసావు అని చెప్పి అపూర్వ అంటుంది. ఇలా అనక ఇంకెలా అనమంటావు అమ్మాయి, రేపే పెళ్ళి అంటూ భూమి ఆ గగన్గాడి ఇంటికి వెళ్ళి ముక్కుతూ మూలుగుతూ బతికేస్తుంది. ఇక్కడ మనమేమో పంట చేలో పడి తింటున్న పందికొక్కుల్లాగా హాయిగా తింటూ బ్రతికేస్తున్నాము. ఇప్పుడేమో నువ్వు ఆ భూమిని వాళ్ళ నాన్నని కలపాలని చూస్తున్నావు అంటే అది తెలివి తక్కువ పనే కదా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా అయ్యో నీ చిన్న మెదడుకి ఇదే అర్థమైందా పిన్ని అని చెప్పి అపూర్వ అడుగుతుంది. ఏంటమ్మాయి గుండ్ర ఇలాంటి మెదడుకైనా సరే ఇదే అర్థమవుతుంది, ఇంతకు మించి ఇంకేముంది అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. ఉంది పిన్ని, ఇప్పుడు నేను వేసిన స్కెచ్ భూమికి దాని బాబుకి అంటే దాని బాబుకి దానికి దూరం పెరుగుతుంది పిన్ని. చూడు కేపీ బ్రతికే ఉన్నాడు అని దానికి తెలుసు, బ్రతుకున్న కేపీకి పిండం పెట్టమని చెప్పి ఆ భూమి గగన్ గారిని అడగలేదు, నేను అడిగినా సరే ఆ భూమి కృష్ణప్రసాద్కి పిండం పెట్టించలేదు అని చెప్పి బావకి కోపం వస్తుంది, దాంతో ద్వేషం పెరుగుతుంది, దాంతో వాళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతుంది అని చెప్పి అపూర్వ అంటుంది. అమ్మో ఇదా నీ స్కెచ్ అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా ఇదే అయితే కన్నా నేను అపూర్వని ఎందుకు అవుతాను పిన్ని, భూమికి ఆ గగన్గాడు ఎంత ఇంపార్టెంటో దానికి దాని నాన్న కూడా అంతే ఇంపార్టెంట్, కేపీ బ్రతికే ఉన్నాడు అందుకే నేను పిండం పెట్టించలేను అని చెప్పేసి ఇక భూమి ఆ కేపీని నాన్న ముందు నిలబెట్టిందనుకో నా చెల్లెలు పసుపు కుంకాలు తీసేసి ఈ సమాజంలో తిరుగుతుంటే గన కేపీ బ్రతుకున్నాడు అని తెలిసినా కూడా నువ్వు చెప్పవా అని చెప్పేసి బావ భూమిని అసహించుకుంటాడు. అలా కూడా వాళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతుంది కదా అని అపూర్వ చెప్పగానే ఓ టూ ఇన్ వన్ స్కెచ్ అనమాట అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. లేదు పిన్ని, త్రీ ఇన్ వన్ స్కెచ్, అదేంటో తెలుసా? భూమి కేపీ గారిని బయటికి తీసుకొచ్చిన తర్వాత బావని కలవకముందే మనం చంపేశాము అనుకో, చే చేతులారా కేపీని చంపేసుకున్నాం అనే బాధ ఆ భూమికి కలుగుతుంది, దరిద్రం వదిలిపోయింది అనే ఆనందం నాకు మిగులుతుంది అని చెప్పి అపూర్వ అంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే స్వామి ఆయన ఎక్కడున్నారో ఎలా ఉన్నారో కూడా తెలియడం లేదు, ఆయన ఎలా ఉన్నారో అని నాకు రాత్రంతా కూడా నిద్ర పట్టడం లేదు, నువ్వే ఆయన్ని కాపాడాలి స్వామి, ఆయన గురించి మాకు తెలిసేలా చూడు స్వామి అని చెప్పేసి శారద దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శారదకి ఫోన్ వస్తుంది. దాంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే హలో శారద అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఏమండి మీరేనా? ఎలా ఉన్నారండి? ఎక్కడున్నారండి? ఏమైపోయారండి? ఒక్క నిమిషం ఆగండి, నేను భూమిని పిలుస్తాను అని చెప్పేసి ఇక శారద అయితే గన భూమి అమ్మ భూమి అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. దాంతో ఇక భూమి అయ్యో మామయ్య ఏమైనా ఫోన్ చేశారా అని చెప్పేసి ఇక భూమి అయితే గన హడావిడిగా బెడ్ పై నుండి గగన్ కాళ్ళు తొక్కేస్తూ అలా కిందకి దిగి వచ్చేస్తుంది. అయ్యో ఇదేంటిది, రాను రాను రాక్షసి అయిపోతుంది అని చెప్పేసి గగన్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక భూమి కిందకు వచ్చి అత్తయ్య మామయ్యనా అని చెప్పి అడగగానే అవునమ్మా నీకెలా తెలుసు అని చెప్పి శారద అంటుంది. మీరు అంత పెద్దగా పిలిచారు అంటే నాకు తెలుసులేండి అత్తయ్య మామయ్య అని, ఏది ఇలా ఇవ్వండి నేను మాట్లాడతాను అని చెప్పి భూమి ఫోన్ తీసుకొని మామయ్య మీరు బాగానే ఉన్నారు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటే గన ఇప్పటి వరకు బాగానే ఉన్నానమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మామయ్య మీరు అలా మాట్లాడొద్దు మామయ్య, మేము మీ పక్కన ఉన్నాం కదా, ఇక ముందు కూడా మీరు బాగానే ఉంటారు. మామయ్య ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అని చెప్పేసి భూమి అడగగానే మనం ఎప్పుడు వచ్చే శివాలయంలోనే ఉన్నానమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. సరే మామయ్య నేను అత్తయ్య ఇప్పుడే బయలుదేరి వస్తున్నాము, ఎవరికి కనబడకుండా మీరు అక్కడే జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి భూమి అంటుంది. చూడమ్మా భూమి, ఒక నిమిషము నేను బ్రతికున్నాను అనే విషయం గగన్కి తెలిసిందా అని చెప్పి కృష్ణప్రసాద్ అడగగానే లేదు మామయ్య, అపూర్వకి మాత్రం అనుమానం వచ్చేసింది, బహుశా మీరు బ్రతికున్నారు అని నిర్ధారణ కూడా చేసుకుని ఉంటుంది. ఇకపై మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి మామయ్య, మీరు అక్కడే ఉండండి మామయ్య, మేము త్వరగా మీకోసం వచ్చేస్తాము అని చెప్పేసి ఇక భూమి ఫోన్ పెట్టేసి అత్తయ్య మామయ్య అక్కడ గుళ్ళో ఉన్నారంట, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను, మనం వెళ్దాం అని చెప్పేసి ఇక భూమి శారదా చేతిలో ఫోన్ పెట్టేసి వెళ్తుంది. తర్వాతేమో ఇక గగను వాష్రూమ్లో బ్రషింగ్ చేసుకోవడానికి అలా బ్రష్ పైన పేస్ట్ పెట్టుకొని నోట్లో పెట్టుకోబోతుంటే కనుక ఇక భూమి వెళ్ళి లాక్కొని ఆ బ్రష్ తీసుకొని తోముకుంటూ ఉంటుంది. ఏయ్ ఇది నా బ్రషే అని చెప్పి అంటూ ఉంటే కన్నా చూడు ఇది నా భర్త బ్రషే కదా, అందులో తప్పే ఉంది బావా, ఇదిగో నువ్వు కూడా తోముకో అని చెప్పేసి భూమి అంటూ ఉంటే కన్నా ఏ చీచీ ప అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఆ ఇప్పుడు చీచీ అంటానే ఉంటావులే, వనభోజనాల్లో నువ్వు లిప్ టు లిప్ కిస్ పెట్టావు కదా అప్పుడేం చీచీ అనిపించలేదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన అమ్మ తల్లి వదిలేసే, నీతో ఆర్గ్యూ చేస్తున్నా అంటే గన అది నా తప్పు, ముందు నువ్వు బయటకు వెళ్ళి నేను స్నానం చేయాలి అని చెప్పి గగన్ అంటాడు. చూడు లేదు లేదు బావా నేను అర్జెంటుగా బయటకు వెళ్ళాలి, నేనే స్నానం చేస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. నా నువ్వు పెద్ద మైసూర్ మహారాణివి, నువ్వు అర్జెంటుగా బయటకు వెళ్ళాలి మరి.
నేను ఆఫీస్కి వెళ్ళాలి, ముందు నువ్వు బయటకు వెళ్ళు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే గన నేను కూడా అర్జెంటుగా వెళ్ళాలి బావా, అయితే ఒక పని చేద్దాం, ఇద్దరం కలిసి స్నానం చేద్దాం అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన ఏ చీప అని చెప్పేసి ఇక గగన్ అయితే నువ్వే స్నానం చేసుకో అని చెప్పేసి బయటకు వచ్చేస్తాడు. తర్వాత ఏమో ఇక భూమి ఫ్రెష్ అప్ అయిపోయి అలా రెడీ అవుతూ ఉంటుంది. ఇక అంతలోనే గగన్ కూడా స్నానం చేసి వచ్చి రెడీ అవుతున్న భూమిని చూసి అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అంది. పైగా కంగారులో కూడా ఉంది, అంటే ఇది మళ్ళీ ఏదో స్కెచ్ వేయబోతుంది చెప్తాను అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ భూమిని చూస్తూ ఉంటే కన్నా ఎలా ఉన్నాను బావా అని చెప్పేసి భూమి అడగగానే ఆ కడుతున్న ఇంటి ముందు దిష్టి బొమ్మలాగా ఉన్నావులే అని చెప్పేసి గగన్ అంటాడు. నువ్వేమీ అనుకోనంటే కన్నా నేను ఒక మాట చెప్పనా బావా, ఇంత చిన్న వయసులోనే నీ కళ్ళకు ఏదో అయింది బావా, ఒకసారి కళ్ళ డాక్టర్కి చూపించుకో బావా అని చెప్పేసి ఇక భూమి అయితే గన హడావిడిగా అలా కిందకు వచ్చి అత్తయ్య పదండి మామయ్య వెయిట్ చేస్తుంటారు అని చెప్పేసి అలా ఇద్దరు కూడా గుడికి వెళ్ళడానికి బయలుదేరతారు. కానీ ఇంటి బయటికి వెళ్ళేసరికి ఆగండి అత్తయ్య, మామయ్య ఫోన్ తీసుకురావడం మర్చిపోయాను, నేను లోపలికి వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే గన మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇక కృష్ణప్రసాద్ ఫోన్ తీసుకొని వెళ్తూ ఉంటే ఎదురుగా గగను కొరడా పట్టుకుని నిలబడి ఉంటాడు. దాంతో భూమి కంగారుగా ఏంటి బావా అని చెప్పి అడుగుతూ ఉంటే గన నాకు టిఫిన్ పెట్టు అని చెప్పి గగన్ అంటాడు. బావా కిచెన్లో ఉంది కొంచెం పెట్టుకొని తినవా, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పేసి భూమి వెళ్ళిపోబోతూ ఉంటే గన ఇక గగన్ అయితే ఆ కొరడాతో అలా నేల మీద కొడతాడు. దాంతో భూమి భయపడుతూ అదేంటి బావా చేతిలో ఆ కొరడా ఏంటి, కొంప తీసి ఆఫీస్కి వెళ్ళడానికి కారు అమ్మేసి ఎద్దుల బండి కొన్నావా ఏంటి అని చెప్పేసి భూమి అడుగుతుంది. ఆ గంగిరెద్దులాగా నువ్వు మా ఇంట్లో పడి తింటున్నావు కదా, అందుకే నీకోసమే దీన్ని కొన్నాను టిఫిన్ అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే కన్నా ఇప్పుడు నేను నీకు డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ పెట్టాలి అంతే కదా, ఒక్క నిమిషం బావా అని చెప్పేసి ఇక భూమి అయితే కిచెన్లో ఉన్న టిఫిన్ బాక్సులన్నీ తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టి బావా మొత్తం అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టాను, వడ్డించుకుని తినేసే బావా అని చెప్పి భూమి వెళ్ళిపోబోతూ ఉంటే కన్నా ఆగు, ఈరోజు నువ్వే టిఫిన్ వడ్డించాలి అని చెప్పేసి గగన్ అనడంతో అయ్యో ఇలా తగులుకున్నావేంట్రా మగడా, త్వరగా రా వడ్డిస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే గన ఫాస్ట్ ఫాస్ట్గా డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ వడ్డిస్తూ త్వరగా రా బావా అని చెప్పేసి ఇక మొత్తం టిఫిన్ వడ్డించేసి బావా ఇదిగో నీకు టిఫిన్ మొత్తం వడ్డించేశాను, ఇక నువ్వు తిను నేను వెళ్తున్నా అని చెప్పేసి భూమి వెళ్ళిపోబోతూ ఉంటే గన మళ్ళీ ఆగు అని గగన్ అంటాడు. మళ్ళీ ఏంటి బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే గన నువ్వు నా భార్య అని చెప్పుకుంటున్నావు కదా అని చెప్పేసి గగన్ అనగానే చెప్పుకోవడం ఏంటి నీ భార్యనే అని చెప్పేసి తన మెడలో ఉన్న తాలిబొట్టు తీసి చూపిస్తుంది. మరి భర్తతో కలిసి భార్య టిఫిన్ చేయాలి కదా, రా నువ్వు కూడా తిను అని చెప్పేసి గగన్ అంటాడు. నేను తర్వాత తింటాను అని చెప్పి భూమి వెళ్ళిపోతూ ఉంటే గన ఇక గగన్ కొరడా తీసుకోవడంతో ఇప్పుడేంటి నేను టిఫిన్ తినాలి అంతే కదా అని చెప్పేసి ఇక భూమి కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ తినేసి బావా నేను తినేసాను ఇక నేను వెళ్తున్నా అని చెప్పేసి భూమి వెళ్ళిపోబోతూ ఉంటే గన ఇందాక ఏంటి భార్యను అన్నావు కదా అని చెప్పేసి గగన్ అంటాడు. అనడం ఏంటి బావా నేను భార్యనే అని చెప్పి భూమి అంటుంది. మరి భర్త తినేంత వరకు అట్లీస్ట్ ఆగాలి కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే గన మరి ఫాస్ట్గా తినేయండి బావా, త్వరగా తినండి బావా ప్లీజ్ అని చెప్పేసి ఇక భూమి కంగారు పడుతూ ఉంటుంది. ఆ తింటున్నాను కదా, యాక్చువల్గా స్లోగా తింటే డైజెషన్ బాగా అవుతుందంట అని చెప్పి ఇక గగన్ కావాలనే చాలా స్లోగా టిఫిన్ చేస్తూ ఉంటాడు. ఇంకొక వైపు బయట నిలబడి శారద కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ప్లీజ్ బావా త్వరగా తిను అని చెప్పి భూమి అంటూ ఉంటే గన ఎందుకో ఈరోజు నాకు స్లోగా ఎంజాయ్ చేస్తూ తినాలనిపిస్తుంది అని చెప్పి ఇక గగన్ కావాలనే గంటకు పైగానే టిఫిన్ చేస్తాడు. ఏంటి బావా గంట దాటి టిఫిన్ తిన్నావు, ఎప్పుడైనా నువ్వు ఇలా తిన్నావా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే కన్నా చెప్పాను కదా ఈరోజు స్లోగా టిఫిన్ తినాలనిపించింది అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు టిఫిన్ తినడం అయిపోయింది కదా, ఇక నేను వెళ్ళొచ్చా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఆ ఇప్పుడు నువ్వు వెళ్ళొచ్చు అని చెప్పేసి గగన్ అంటాడు. ఇక భూమి కంగారుగా బయటికి రాగానే ఏంటమ్మా ఇంత లేటు అని చెప్పి శారద అడుగుతుంది. మీ అబ్బాయి గురించి తెలుసు కదా అత్తయ్య, త్వరగా వెళ్దాం పదండి అని చెప్పేసి భూమి శారద ఇద్దరు కూడా అలా గేటు దగ్గరికి వచ్చేసరికి ఇక గగను ఎదురుగా కార్లో కూర్చొని గేటు బయట ఉంటాడు. ఇక గగన్ని చూసి అక్కడే ఆగిపోతారు ఇద్దరు కూడా. ఏంటత్తయ్య వీడు ఇలా తగులుకున్నాడు అని చెప్పి భూమి అంటూ ఉంటే గన వాడు వీడు అనద్దమ్మా, వాడు నా కొడుకు అని చెప్పి శారద అంటుంది. నాకు వస్తున్న కోపానికి ఇంతకంటే ఎక్కువ బూతులు తిట్టాలనిపిస్తుంది, కంట్రోల్ చేసుకుంటున్నా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏంటి మీలో మీరే గొనుక్కుంటున్నారు అని చెప్పేసి గగన్ అడగగానే అంటే నువ్వు ఇక్కడెందుకు వెయిట్ చేస్తున్నావా అని అనుకుంటున్నాం బావా అని చెప్పి భూమి అడుగుతుంది. అదేం కాదు, మీ ఇద్దరిని డ్రాప్ చేద్దామని నేను వెయిట్ చేస్తున్నాను, ఇంతకీ మీరు ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి ఇక గగన్ అడగగానే అదే బావా నేనేమో కూరగాయల మార్కెట్కి వెళ్తున్నాను, అత్త ఏమో ఫ్రూట్ మార్కెట్కి వెళ్తుంది, ఒకటి ఉత్తరానుంటే ఇంకొకటి దక్షిణానుంది, ఇద్దరిని నువ్వు డ్రాప్ చేయలేవు కదా బావా, అందుకే నువ్వు ఆఫీస్కి వెళ్ళు, మేము ఎవరి పాటికి వాళ్ళ మార్కెట్కి వెళ్తాం అని చెప్పి భూమి అంటుంది. అవునా, ఈరోజు ఆఫీస్లో నాకేం పెద్దగా పని లేదు, ముందు ఫ్రూట్స్ మార్కెట్కి తీసుకెళ్ళి ఆ తర్వాత కూరగాయల మార్కెట్కి తీసుకెళ్తాను, రండి వెళ్దాం అని చెప్పేసి ఇక గగన్ అయితే కార్లో ఎక్కమని అడుగుతూ ఉంటాడు. కానీ శారద భూమి ఇద్దరు కూడా ఏం చేయాలో అర్థం కాక అలా సైలెంట్గా నిల్చుండిపోయి చూస్తూ ఉంటారు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.